అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. సోదరులారా, సోదరీమణులారా, కొద్దిమంది అడుగుతున్న ప్రశ్న ఏమిటి అంటే, ఖురానే మజీద్లో సూరాయే బకరా వాక్యం నూట రెండులో అల్లాహ్ తబారక్ తఆలా చెప్పాడు కదా, ఈ చేతబడి అల్లాహ్ యొక్క ఆజ్ఞ లేనిదే ఎవరికి నష్టం చేకూర్చదు అని చెప్పి. అంటే నష్టం జరుగుతుంది అంటే అల్లాహ్ తబారక్ తఆలా అనుమతి ఇచ్చినట్టే కదా. మరి అల్లాహ్ తబారక్ తఆలా అసలు అనుమతి ఎందుకు ఇవ్వడం, మనకి నష్టం ఎందుకు చేయడం, చేయకుండా వదిలేయచ్చు కదా అనేటువంటి ప్రశ్న కొద్దిమంది అడగడం జరిగింది. అయితే సోదరులారా, సోదరీమణులారా, బాగా గుర్తుంచుకోండి, అల్లాహ్ అనుమతి లేనిదే ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి కూడా ఎలాంటి విషయంలో కూడా నష్టమైనా లాభమైనా రెండు కూడా జరగవు. ఉదాహరణకి ఒక మనిషి ఏదైనా ఒక పని చేద్దామన్నాడు. ఉదాహరణకి ఒక మనిషి ఏదైనా ఒక పని చేస్తున్నాడు, ఆ పనిలో లాభం జరగాలి అని చెప్పి చేస్తున్నాడు. ఆ పనిలో ఒక్కోసారి నష్టం జరగచ్చు, ఒక్కొక్కసారి నష్టం జరుగుద్ది అనుకుంటాడు. అల్లాహ్ తబారక్ తఆలా ఒక్కోసారి లాభం చేయొచ్చు. ఈ లాభ నష్టాలు అనేవి అల్లాహ్ యొక్క ఆధీనంలో ఉంటాయి. అయితే సోదరులారా, సోదరీమణులారా, ఇది ఒక పరీక్ష అనుకోవాలి. ఎందుకని అల్లాహ్ ఖురానే మజీదులో అంటాడు, మేము ఒక్కొక్కసారి విశ్వాసులకు కష్టాలు ఇచ్చి పరీక్షిస్తాము. కష్టాలు రెండు రకాలన్నమాట. ఒకటి ఆరోగ్యపరంగా కష్టాలు అల్లాహ్ తబారక్ తఆలా పెట్టి పరీక్షిస్తాడు. రెండవది ఆత్మపరంగా అల్లాహ్ తబారక్ తఆలా కష్టాలు పెట్టి పరీక్షిస్తాడు. ఉదాహరణకి దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి మీద ఏదైతే చేతబడి పని చేసిందో ఆరు నెలల తర్వాత, అంటే ప్రవక్త గారి మీద చేతబడి చేసిన ఆరు నెలల తర్వాత ప్రవక్త వారి మీద ఆ ప్రభావం పడడం ప్రారంభమైంది. మరియు ప్రవక్త గారికి కష్టం కలిగింది. మరి అల్లా అనుమతి ఎందుకు ఇచ్చాడండి? ప్రవక్త గారికి ఎందుకండి కష్టపెట్టడం? అలాగే రక్షించవచ్చు కదా, కష్టపెట్టకుండా వదిలేయచ్చు కదా అని చెప్పండి. ఇంకా పరీక్ష ఏముంది ఇక్కడ? పరీక్ష కదా జరగాల్సింది. మీకైనా నాకైనా ఎవరికైనా ఈ లోకంలో పరీక్ష. అందుకే హదీసులు అల్లాహకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు? అల్లాహ్ తబారక్ తఆలా ఒక వ్యక్తికి మరణం తర్వాత స్వర్గంలో అదిగో నీకోసం స్వర్గంలో ఆ స్థానం ఉంది అంటాడు అల్లా. ఈ వ్యక్తి అంటాడు, నేను అన్ని పుణ్యకార్యాలు ఏం చేయలేదు కదల్లా, అంత పెద్ద స్వర్గం నాకెందుకు ఇస్తున్నావు అంటాడు. అలాగే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం ఏం చెప్పారు? అల్లా అంటాడు, నీకు ఎన్నోసార్లు నేను అనారోగ్యం ఇచ్చాను, కానీ ఎప్పుడు కూడా నువ్వు సహనంగానే ఉన్నావు తప్ప నా మీద ఎప్పుడు ఫిర్యాదు చేయలేదు అని చెప్పి అల్లా తబారక్ తఆలా స్వర్గంలో నీకు ఆ స్థానం ఇస్తున్నానని చెప్పి అంటాడు. అదేవిధంగా ప్రపంచంలో ఎవరికైనా ఆత్మపరంగా ఏదైనా జిన్నాత్ వైపు నుంచి అయినా ఏదైనా జాదు అయినా వాళ్ళకి అది ఒక పరీక్ష. అల్లా మీద అక్కడ ఫిర్యాదు చేయకుండా ఇది అల్లా యొక్క అనుమతి లేకుండా నాకు నష్టమైతే చేయలేదు కదా అని చెప్పేసి ఎప్పుడైతే ఇతడు సహనంగా ఉండి, ఇక్కడ ఒకటి సహనంగా ఉండాలి, రెండు ఇలాజ్ అంటే ట్రీట్మెంట్ కూడా చేయించుకోవాలి. ఒక మనిషి ఆరోగ్యం బాగాలేదు, ఉదాహరణకి అనారోగ్యం వచ్చింది, అతడు అంటున్నాడు నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళను, ఇది అల్లా వైపు నుంచే వచ్చింది, అల్లా అనుమతి లేకుండా రాదు కదా, నేను ఇలాగే చచ్చిపోతానంటే నరకానికి పోతాం.
ఎందుకని అల్లా అడుగుతాడు, నీకు నేను ఇచ్చిన ఆరోగ్యాన్ని నువ్వు ఎందుకు రక్షించుకోవాలా, నువ్వు ఎందుకు ప్రయత్నం చేయలేదని చెప్పి. అదేవిధంగా ఆత్మపరంగా కూడా మనిషికి జిన్నాత్ పట్టుకున్నా లేదా జాదు జరిగినా అది ట్రీట్మెంట్ చేయించుకోవాలి. చేయించుకోకుండా ఇది అల్లా వైపు నుంచి వచ్చింది, అల్లా అనుమతి లేనిదే రాదు కదా, నేను ఎలాగే ఉంటానంటే చచ్చిపోతాం, అల్లా దగ్గర పట్టుబడిపోతాం. ఇటు ఇహలోకంలో కూడా నాశనమే, అటు పరలోకంలో కూడా నాశనమే. అయితే ఏది ఏమైనప్పటికీ సోదరులారా, సోదరీమణులారా, అల్లా అనుమతి లేకుండా చేతబడైనా జిన్నాతైనా నష్టం చెయ్యదు. మరి అలా ఎందుకు అల్లా అనుమతిస్తున్నాడంటే ఇది కేవలం పరీక్ష. మనం అల్లా మీద ఫిర్యాదు చేయకుండా సహనంగా ఉంటూ మనం ఇంకా అల్లాకి దగ్గరయ్యే పనులు చేస్తూ ఉంటే అల్లా మనతో రాజీ అయిపోతాడు. దానికోసమే సోదరులారా, సోదరీమణులారా, మనం ఎట్టి పరిస్థితులు ఇలా అనకూడదు, అల్లా ఎందుకు వదిలేశాడు, మాకు ఎందుకు కష్టపెడుతున్నాడు అని చెప్పి. నాతో ఒక సహోదరిమని మెసేజ్ చేశారు, పన్నెండు సంవత్సరాల నుంచి బాధపడుతున్నాను అఫ్రోజ్ భాయ్, అల్లా తబారక్ తాలా నాకు స్వస్థత ఇచ్చాడు ఒక గురువుగారి ద్వారా, ఆయన ఖురాన్ యొక్క ఆయతుల ద్వారా నాకు పూర్తిగా ఈ చెడుల నుంచి బయట తీసుకొచ్చారు అల్హమ్దులిల్లా అని చెప్పి చెప్పడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ ఎలాగైతే రోగాల నుంచి డాక్టర్ బయటకు తీసుకొస్తాడో అలాగే ఆమీన్లు ఉంటారు, అల్లాకి బాగా దగ్గరగా ఉన్నటువంటి ఆచరణలు చేసేవాళ్ళు, వాళ్ళ ద్వారానే మనం వీటి నుంచి బయటపడగలం అన్నమాట. అయితే తొంభై తొమ్మిది శాతం ఇందులో చెడ్డోళ్లే ఉన్నారు, ఎక్కడో ఒక్కరు ఉంటారు మంచోళ్ళు. వాళ్ళు దొరకాలి అంటే అది అల్లా యొక్క దయ. మనం అల్లాతో దువా చేస్తూ ఉండాలి, ఈ చెడు నుంచి బయటపడే అల్లా, ఈ చెడుల నుంచి బయటపడే మార్గం మాకు ప్రసాదించల్లా అని చెప్పి. అల్లా తబారక్ తాలా మీకు చెప్పేటువంటి నాకు కూడా ఆచరించే సద్బుద్ధి సౌభాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, సోదరీమణులారా, మీ అందరితో నా విన్నపం ఏమిటంటే, మీలో ఎవరైనా మక్కా ప్రయాణం చేయాలి అంటే, మాతో ఉమ్రాకి రావాలి అంటే, బక్రీద్ పండుగ తరువాత ఉమ్రా యొక్క పూర్తి ఒక టీం బయలుదేరుతుంది ఇన్షాల్లా. మన తెలుగు ఇస్లాం యూట్యూబ్ ఛానల్ యొక్క తరపున ముఫ్తీ ముదస్సిర్ గారి ఆధ్వర్యంలో eight double three two nine three two nine seven two nine double eight five six seven eight six three ఫోర్కి కాంటాక్ట్ చేయండి. పూర్తి వివరాలు తెలియజేయబడతాయి. జజాకుముల్లాహు ఖైరా.